ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వ రెండవ పర్యాయం చివరి బడ్జెట్ సెషన్ జనవరి 31న అంటే ఇవాళ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగంతో ప్రారంభమైంది. అయితే ఇందులో హైలైట్ ఏంటంటే లోక్సభ స్పీకర్, పార్లమెంట్ సెక్రటరీ రాజదండంతో లోక్సభలోకి ప్రవేశించడం. అటు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాజదర్పాన్ని ప్రదర్శిస్తూ గుర్రపు బండిలో పార్లమెంట్ భవనానికి విచ్చేయడం. ఇది చూడ్డానికి కొత్తగా భారతీయతకు దర్పణంగా అనిపించక మానదు. అలా రాజదండంతో రాష్ట్రపతికి లోక్సభ స్పీకర్ అలాగే ఉపరాష్ట్రపతి ధన్కర్, ప్రధాని మోదీ స్వాగతం పలకడం జరిగింది. తరువాత మన రాష్ట్రపతి ప్రసంగించి ఈ ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి సంస్కరణలు లేదా పథకాల గురించి ఈ విధంగా వివరించారు. అందులో కొన్ని కీలకమైనటువంటి పాయింట్స్ చూద్దాం. భారతీయ సంస్కృతి, సభ్యత ఎంతో చైతన్యవంతమైనవి. చంద్రుడి దక్షిణ ధ్రువంపై అడుగుపెట్టిన తొలి దేశం భారత్. గరీబీ హఠావో నినాదాన్ని వింటున్నాం, కానీ జీవితంలో తొలిసారి పేదరికాన్ని పెద్ద ఎత్తున పారదోలడం చూస్తూ ఉన్నాం. గత 10 ఏళ్లలో 25 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారు. పేదరిక నిర్మూలనే ప్రధాన లక్ష్యంగా భారత్ ముందుకెళ్తోంది. శాంతినికేతన్ ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందింది. భగవాన్ బిర్సా ముండా జన్మదినాన్ని జన్జాతీయ దివస్గా జరుపుకుంటూ ఉన్నాం. తెలంగాణలో సమ్మక్క సారక్క గిరిజన విశ్వవిద్యాలయం ఏర్పాటు కానుంది. ఆదివాసీ యోధులను స్మరించుకోవడం గర్వకారణం. ఆదిత్య L1 మిషన్ను విజయవంతంగా ప్రయోగించింది మన భారత్. G20 సమావేశాలను విజయవంతంగా నిర్వహించుకున్నాం. ఆసియా క్రీడల్లో తొలిసారి భారత్ 107, అలాగే పారా క్రీడల్లో 111 పతకాలు సాధించింది. కశ్మీర్లో ఆర్టికల్ 370ను ఎత్తివేయడం చారిత్రాత్మక నిర్ణయం. పేదల కోసం 10 కోట్ల ఉజ్వల కనెక్షన్స్ని అందజేశాం. తొలిసారిగా నమో భారత్ రైలును ఆవిష్కరించాం. చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించేలా నారీ శక్తి వందన్ అధినియం బిల్లును కూడా ఆమోదింపచేసుకున్నాం. కరోనా వంటి మహమ్మారిని ఎదుర్కొంది మన భారత్. ప్రపంచ దేశాలు అదే సమయంలో సంక్షోభంలో ఉన్నప్పటికీ మన ప్రభుత్వం దేశంలో ద్రవ్యోల్బణాన్ని అదుపులో ఉంచింది. యువశక్తి, మహిళా శక్తి, రైతులు, పేదలు అనే 4 బలమైన స్తంభాలపై అభివృద్ధి చెందిన భారతదేశపు గొప్ప భవనం నిలుస్తుందని భారత ప్రభుత్వం విశ్వసిస్తోంది. శతాబ్దాలుగా కలలు కంటున్న అయోధ్యలో రామమందిర నిర్మాణం సాకారమైంది. ఎన్నో ఆటంకాలను అధిగమించి ఆలయాన్ని ప్రారంభించాం. దేశంలో 5G network వేగంగా విస్తరిస్తోంది. కొత్త క్రిమినల్ చట్టాలను తీసుకొచ్చాం. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ నినాదంతో ముందుకు వెళ్తున్నాం. రక్షణ, అంతరిక్ష రంగంలో కొత్త ఆవిష్కరణలు జరిగాయి. ఉత్తరప్రదేశ్, తమిళనాడులో రక్షణ కారిడార్లు ఏర్పాటు చేసుకున్నాం. ప్రపంచంలోనే అత్యుత్తమ బ్యాంకింగ్ వ్యవస్థల్లో భారత్ ఒకటిగా నిలిచింది. కొత్త పార్లమెంటు భవనంలో ఇది నా మొదటి ప్రసంగం. ఈ గొప్ప భవనం అమృతకాలం ప్రారంభంలో నిర్మించడం జరిగింది. ఇది వన్ ఇండియా బెస్ట్ ఇండియా అనే సువాసనను కలిగి ఉంది. రాష్ట్రపతి ప్రజాస్వామ్య పార్లమెంటరీ సంప్రదాయాలను గౌరవించాలనే సంకల్పం ఇందులో ఉంది. ఇది కాకుండా 21వ శతాబ్దపు కొత్త భారతదేశానికి సంబంధించిన కొత్త సంప్రదాయాలను నిర్మించాలనే సంకల్పం కూడా ఉంది. మన రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వాతంత్ర్య వేడుకలను అమృత మహోత్సవంగా జరుపుకొని దేశం కోసం అలుపెరగని పోరాటం చేసిన స్వాతంత్ర్య సమరయోధులను స్మరించుకున్నాం. ఇవి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు చేసినటువంటి తాజా ప్రసంగంలోని కీలక వ్యాఖ్యలు. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.